Quick and easy snack recipe aloo vada ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామా? ఆలు వడకి కావాల్సిన పదార్థాలు: బంగాళదుంపలు, ఉల్లిపాయ, కరివేపాకు, కొత్తిమీర, జీలకర్ర, శనగపిండి ఒక కప్పు, ఉప్పు సరిపడా, కారం పావు టీ స్పూన్, పసుపు చిటికెడు. ఉల్లిపాయని పచ్చిమిరపకాయని సన్నగా తరిగి పెట్టుకోవాలి. కుక్కర్లో బంగాళదుంపలేసి ఉడికించుకోవాలి. మీడియం ఫ్లేమ్ మీద టూ విజిల్స్ వచ్చేంత వరకు ఉంచాలి. తర్వాత ఒక బౌల్ తీసుకొని అందులో ఉడికించిన బంగాళదుంపలు వేసుకోవాలి. ఉడికించిన బంగాళదుంపని బాగా మ్యాష్ చేసుకోవాలి. బంగాళదుంపలు స్మాష్ చేసుకున్న తర్వాత అందులో ఒక కప్పు శనగపిండి వేసి బాగా కలుపుకోవాలి. అలాగే కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసి బాగా కలుపుకోవాలి. తర్వాత చిటికెడు పసుపు, రుచికి సరిపడా సాల్టు, హాఫ్ స్పూన్ కారం వేసి గారెపిండిలా కలుపుకోవాలి. శనగపిండి కలిపిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ పోసుకోవాలి. నూనె కాగాక చేతికి ఆయిల్ రాసుకొని ఈ మిశ్రమాన్ని ఉండల్లా చేసుకుని వడల్లా ఒత్తుకోవాలి. తర్వాత ఆయిల్లో వేసేయాలి.
లైట్ గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన ఆలు వడ రెడీ. మీరు ఒకసారి మీ ఇంట్లో ట్రై చేయండి, చాలా రుచిగా ఉన్నాయి. Thank you for watching. Please subscribe my channel.